అందరికీ hi, welcome to uncle kitchen zone two thousand twenty four. నేను మీ అంజద్. ఈరోజు అయితే మనము చామదుంపలతో కారం పులుసు అండి. టేస్ట్ చాలా బాగుంటుంది, చేయడం కూడా చాలా ఈజీ. ఇది టేస్ట్ మాత్రం చేపల పులుసు కన్నా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకెందుకు కలిసి వచ్చింది మన రెసిపీలోకి.
స్టవ్ మీద కుక్కర్ పెట్టేసి ఆ కుక్కర్లో మీడియం చెంచాతో నాలుగు చెంచాల నూనె అయితే పోస్తున్నానండి. నూనె అనేది మనకు కొంచెం ఎక్కువగానే పడుతుంది. నూనె వేడెక్కిన తర్వాత ఒక చిన్న స్పూన్తో ఉద్దిపప్పు ఆవాలు వేసుకోవాలి. అవి చిటపట్లాడిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకు, అలాగే పది నుంచి పన్నెండు తెల్లగడ్డ పైన కచ్చాపచ్చ దంచుకొని ఇందులో వేసుకోవాలి. అలాగే దీంట్లో ఒక రెండు మీడియం సైజ్ ఎర్రగడ్డని సన్నగా కోసుకుని వేసుకోవాలండి. ఇప్పుడు ఇవి పచ్చి వాసన పోయేంత వరకు ఒక్క మూడు నిమిషాలు అయితే ఫ్రై చేసుకుందాం మనం. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను. ఈ పులుసు అనేది మనకు చామదుంపలది సేమ్ చేపల పులుసు ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుందండి. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇప్పుడు మనకు ఎర్రగడ్డలు అనేది బాగా కలర్ మారాయి కదా. ఇక్కడ నేను మీడియం సైజు నాలుగు టమాటాలని చాపర్లు వేసే విధంగా సన్నగా అయితే కట్ చేసుకున్నాను. మీరు మిక్సీ పట్టుకున్నా కూడా పర్వాలేదండి. ఇది కూడా మనకు పచ్చివాసన పోయేంత వరకు టమాటాలో ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. టమాటాలు టమాటాలు ఎర్రగడ్డలు బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు పొడి మసాలాలు వేసుకుందాము. రెండు స్పూన్ల ధనియాల పొడి, రెండు స్పూన్ల కారం, హాఫ్ స్పూను పసుపు వేసి బాగా కలుపుకోవాలండి. స్టవ్ని అయితే లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఒక్క నిమిషం అలాగా మనం మసాలాను ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే పొడి మసాలాలు వేసిన తర్వాత ఎక్కువగా మనం ఫ్రై చేయకూడదు, మాడిపోతాయండి. ఒక నిమిషం ఫ్రై చేసిన తర్వాత దీంట్లో ఒక పెద్ద పెద్ద సైజు నిమ్మకాయ అంతా చింతపండుని నానబెట్టుకున్నాను అండి. దాన్ని రసం అయితే బాగా గుజ్జును తీసి వేసుకున్నాను. పులుపు అనేది మీ ఇష్టం అండి, మీరు ఎంత తినగలుగుతారో అంత వేసుకోండి. నేనైతే ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టి దాని గుజ్జుని అయితే తీసివేసాను. మొత్తం బాగా మసాలాలు మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి మనము. ఇప్పుడు మనకు పులుసు క్వాంటిటీ అనేది చూసుకోవాలి. మనం చిక్కగానా లేదా పలసగానా లేదా మధ్యస్థంగా అని. నేనైతే మధ్యస్థంగా పెట్టుకున్నాను అండి ఈ విధంగా క్వాంటిటీ. ఇప్పుడు మనకు పులుసు బాగా మరిగేటప్పుడు రుచి తగ్గ ఉప్పు వేసేసి కుక్కర్లో నాలుగు పక్కల అయితే మసాలా మసాలా బాగా కలుపుకోవాలి మనము. మసాలా ఉడుకుతుంటేనే మనకు మంచి అరోమా ఫ్లేవర్ అయితే వస్తుందండి. ఈ పులుసు కూడా అంతే బాగుంటుంది. ఇప్పుడు మనకు దీంట్లో ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న చామదుంపలు అండి. నేనైతే అర కేజీ చామదుంపలను తీసుకుని బాగా నీట్గా పొట్టు తీసేసి బాగా కడుక్కోవాలండి. దీనైతే నేను మధ్యలో ఘాట్లు అయితే పెట్టుకున్నాను అండి. మీరు కావాలంటే రెండుగా చేసుకోవచ్చు. నేనైతే పెద్ద సైజు తీసుకున్నాను అండి, ఒక అర కేజీ పెద్ద సైజువి, మరి లేతవి కాదు, ఇది కొంచెం ముదురువే. ముదురు అయితే మనకు మంచి టేస్ట్ వస్తాయి. పులుసు బాగా మరుగుతుంది కదా, ఈ టైంలో మనం రెడీ చేసి పెట్టిన చామదుంపలను వేసేసి దీంట్లోనే ఒక స్పూను మెంతులు, ఆవాలు, జీలకర్ర లైట్గా ఫ్రై చేసుకుని పొడి కొట్టుకుని ఒక స్పూన్ అయితే వేసుకున్నానండి. మనకి ఈ మసాలే ఈ పులుసులో చాలా హైలైట్గా ఉంటుంది. మనం చేపల పులుసులో వేస్తాం కదా, సేమ్ అదే మసాలా అండి. మెంతులు, ఆవాలు, జీలకర్ర మూడు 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 స్పూన్లు తీసుకొని దోరగా ఫ్రై చేసుకొని దాన్ని పొడి కొట్టుకుని ఒక్క స్పూన్ అయితే వేసానండి. నేను ఎక్కువ వేయకూడదు, చేతి వచ్చేస్తుంది. ఒకే ఒక్క స్పూన్ వేసాను. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం పులుసుని ఉప్పు, కారం, పులుపుని చెక్ చేసుకోవాలి. కారము పులుపు అయితే సరిపోయిందండి. కొంచెం ఉప్పు తక్కువ అనిపించింది, ఒక హాఫ్ స్పూన్ ఉప్పు అయితే వేసాను.
ఇప్పుడు ఉప్పు వేసిన తర్వాత ఇంకోసారి మొత్తం బాగా కలుపుకోవాలి. చూసారు కదా, మనకు పులుసు అనేది బాగా పొంగుతుందండి. బాగా కలుపుకున్న తర్వాత ఈ స్టేజ్లో మనము కుక్కర్ని మూత అయితే పెట్టేద్దాము. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఆరు విజిల్స్ వచ్చేంత వరకు పెట్టున్నానండి. నేను ముదురు తీసుకున్నాను కాబట్టి ఆరు విజిల్స్ మనం పెట్టుకోవాలి చామదుంపలకి. అదే లేతవైతే ఒక రెండు నుంచి మూడు విజిల్స్ అయితే సరిపోతుంది. మనకు ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత చూసాం కదా, మన చామదుంపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. సూపర్గా ఉంటుంది. చూసారు కదా, మనం మధ్యలో ఘాట్లు పెట్టాం కదా, ఆ ఘాట్లు కూడా బాగా ఓపెన్ అవడం వల్ల పులుసు అనేది లోపల బాగా ఊరి ఉంటుందండి. ఇప్పుడు మనకు చామదుంపలు కూడా బాగా మెత్తగా ఉడికిపోయాయండి. చూసారు కదా, మనం కత్తితో అలాగానే మనకు కత్తి అనేది బాగా లోపల వెళ్ళిపోయింది. నేను ముదురు తీసుకున్నాను కాబట్టి ఒక ఆరు విజిల్స్ పెట్టుకున్నాను అండి. లేతవైతే మీకు అంత విజిల్స్ పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీని అయితే ప్లేటింగ్ చేద్దాం. చూసారు కదా, గుమ్మగుమ్మలాడే చామదుంపల కారం పులుసు అండి. టేస్ట్ సూపర్గా ఉంటుంది. చామదుంపలు తినని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టండి, ఈజీగా తినేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching me friends.